ఈరోజు మిర్చి జెండా పాట 7వ నెంబర్ షెడ్ వద్ద రామోజీ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
రండి నాగేశ్వరరావు గారు.
ఈరోజు మిర్చి జెండా పాట 7వ నెంబర్ షెడ్ వద్ద రామోజీ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
700, 800, 900, 13,000, 13,000, 50 రూపాయలు, 100 రూపాయలు, 13,100, 150, 200, 200, 250, 250, 13,250, 250, 250, 250, 13,250, 300 రూపాయలు, 300, 13,300, 350, 350, 350, 13,350.
కొంచెం జరగండి, ఖరీదారులు రానివ్వండి. రంగరాజు ఇంకెవరున్నారని చూడు. రంగరాజు
నీదే 50 ఒకటి నాకు వెనకాల కూడా కళ్ళు 350, 350, 13,350, 400, 450, 450, 450, 13,450, 13,450, 1 2 2 13,450, 13,450 రూపాయలు.
రామోజీ, ఓ రామోజీ చూడు, ఆడ ఇరుకు కింద వాళ్ళని ఆడ.
ఏమండి? పోనే తీన్ తీన్ బార్.
పిచ్చోళ్ళు అనుకుంటారా రైతుల్ని? ఈ మొత్తం సిండికేట్ అయ్యి మొత్తం ఈ రకంగా ఆడుకుంటారు మీరు?
ప్రతి ఒక్కళ్ళు అంతే చేస్తాండ్రు.
500 రూపాయలు తగ్గిస్తే రైతులకు ఏం మిగులుతుంది? ఆడ
ఈ అమ్మ ఒక్కొక్క కట్టకే 2000 3000 పెంచురి.
ఏమను?
ధర 13,450 రూపాయలు. జరగనా? ఈరోజు మిర్చి జెండా పాట ధర 13,450 రూపాయలు.